తెలంగాణలో నియోజకవర్గానికి రెండు ఇంటిగ్రేటెడ్ పాఠశాలలు, ఇంటర్ వరకు డ్రాప్అవుట్స్ ఉండొద్దు, తొమ్మిది పన్నెండు తరగతుల విధానంపై అధ్యయనం చేయండి, ఇంటర్పై అసెంబ్లీలోనూ చర్చిద్దాం. సో మొత్తంగా రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో బాలురకు ఒకటి, బాలికలకు మరొకటి చొప్పున యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నెలకొల్పుతామని రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. ఇప్పటికే తొలుత ప్రకటించిన పాఠశాలకు సంబంధించిన స్థలాల సేకరణ పూర్తయిందని, ఇకపై రెండో విడత పాఠశాలపై దృష్టి సారించాలని అధికారులు అయితే కోరారన్నమాట. ఇప్పటివరకు నియోజకవర్గానికి ఒకటి చొప్పున హైదరాబాద్ జిల్లా మినహా మిగిలిన నూట ఐదు నియోజకవర్గాల్లో ఒక్కో ఇంటిగ్రేటెడ్ స్కూల్ పాఠశాలను ఏర్పాటు చేస్తున్నట్లయితే చెప్తూ వచ్చారు. తాజాగా నియోజకవర్గానికి రెండు చొప్పున నిర్మిస్తామని సీఎం అయితే వెల్లడించడం గమనార్హం. సమీక్ష సందర్భంగా యంగ్ ఇండియా రెసిడెన్షియల్ పాఠశాల భవనాల నమూనాలను వీరనారి మనకి చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీ భవనం నమూనాను కూడా ఆయన అయితే పరిశీలించి కొన్ని మార్పులు అయితే సూచించారు. ప్రతి యంగ్ ఇండియా పాఠశాలలో భారీ జాతీయ జెండా ఏర్పాటు చేయాలి, పాఠశాల నిర్మాణ ప్రక్రియ వేగవంతం చేయాలి, నిర్మాణాల పురోగతిపై ఎప్పటికప్పుడు అయితే పరిశీలించాలని చెప్పారు. ఇక ఇంటర్లో ఉత్తీర్ణత ఎందుకు తగ్గుతుంది? పదవ తరగతిలో పెద్ద సంఖ్యలో ఉత్తీర్ణులు అవుతున్నా కూడా ఇంటర్ వచ్చేసరికి పూర్తయ్యేసరికి ఆ సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. కారణాలు, సమస్యలు గుర్తించి పరిష్కారాన్ని కృషి చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. విద్యార్థి జీవితంలో ఇంటర్ దశ కీలకమైంది. ఆ సమయంలో వారికి సరైన మార్గదర్శకత్వం అందించాల్సిన అవసరం ఉంది. పదవ తరగతిలో ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటర్ పూర్తి చేసేలా చూడాలి. చేరికతో పాటు వారి హాజరుపైన కూడా దృష్టి పెట్టాలి. ఇంటర్ విద్య మెరుగుదలకు అన్ని దశల్లో చర్చించి శాసనసభలో కూడా చర్చ అయితే పెడదామని చెప్పేసి అన్నారు. పాఠశాలలో పన్నెండవ తరగతి విద్య వరకు కూడా విద్య అందుతుందని, అందుకే ఇక్కడ డ్రాప్అవుట్లు తక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. అయితే మన రాష్ట్రంలో తెలంగాణలో మాత్రం పన్నెండో తరగతి అనేది ఇంటర్మీడియట్లో అయితే సపరేట్గా ఉందని, అందువల్లే ఇదైతే అలా ఉంటుందని చెప్పేసి సీఎంకి అయితే చెప్పారన్నమాట అధికారులు అందరూ. సో ఏది ఏమైనా మొత్తం మీద వీటికి సంబంధించి విద్యా వ్యవస్థ అయితే సమూల మార్పులు చేయబోతున్నారు తెలంగాణలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.